నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని రంజని గ్రామంలో రమేష్ను మరియు వాళ్ళ అన్నను గత 4 సంవత్సరాల క్రితం నుండి వీడీసీ బాయ్కాట్ చేసిందని రమేష్ అన్నాడు. దానికి రమేష్ ప్రజా ఫిర్యాదులలో భాగంగా జిల్లా కలెక్టర్కు మరియు జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశాడు. దానికి స్పందించిన జిల్లా కలెక్టర్, భైంసా రూరల్ సిఐ మరియు కుబీర్ ఎస్ఐలు గ్రామ వీడీసీతో మాట్లాడారు. తమ సమస్యలు గ్రామంలోనే పరిష్కారం చేసుకోవాలని అనడంతో గత ఆదివారం వీడీసీతో కలిసి గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. దానికి రమేష్ మరియు వాళ్ళ అన్న భూషణ్ను గ్రామ కమిటీలోకి తీసుకునేందుకు 30,000 రూపాయలు జరిమానా కట్టాలని గ్రామ వీడీసీ సభ్యులు అనడంతో నేను చాలా బీదవాడిని, ఇంత డబ్బు నేను కట్టే స్థితిలో లేను అని రమేష్ ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడారు. జిల్లా ఉన్నతాధికారులు స్పందించి వీడీసీ ఆగడాలను ఆపాలని ఆయన కోరారు.
కుబీర్ మండలం ఇది రంజని గ్రామం, నిర్మల్ జిల్లా. అయితే మొన్న కూడా కలెక్టర్ ఆఫీస్కి వచ్చి దరఖాస్తు ఇచ్చినాము. అయితే కూడా మాకు సిఐఎస్ఐ స్పందించి వచ్చి ఊళ్ళో వచ్చి చెప్పడం జరిగింది. అయితే స్పందించి చెప్పంగా కూడా మాకు ఊళ్ళో వీడీసీ వాళ్ళు కుండ పెట్టి మాకు న్యాయం చేస్తున్నారు. 30,000 రూపాయలు దండ పెట్టుకున్నారు. అవి కట్టమని మమ్మల్ని పొద్దున వచ్చి కట్టుండి మీరు అని చెప్తే నేను మరి మాకు పరిచయం అయిపోయి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం. ఇంకోసారి కలెక్టర్ మేడం కలిసి చెప్పిపోతామని అనుకుంటున్నాం. మాకు న్యాయం చేయమని చెప్తే ఇలా చేసిండ్రు, న్యాయం ఇలాంటి న్యాయం చేసిండ్రు. 30,000 రూపాయలు ఇవ్వమని బాధ పెడుతున్నాడు ఇప్పుడు. సరే మరి.